లో భాగంగా జరుగుతున్న పోలింగులో ఈరోజు మైబాదులోని కంకరబోర్డు కేంద్రంలో నేను మా శ్రీమతి ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. ఎన్నికల అధికారులు కూడా పకడ్బందీగా ఏర్పాటు చేశారు. వాతావరణం కూడా మంచిగా చల్లబడింది. ప్రజలందరూ కూడా ఆ పొద్దున్నే వచ్చి ఓట్లు వినియోగించుకోవడం, తర్వాత ఈ ఎన్నికలు కూడా చాలా శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగాయి. ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకోవాలి. పార్లమెంట్ ఎన్నికల్లో జనరల్గా కొంత పర్సంటేజీ అసెంబ్లీతో పోలిస్తే తగ్గుతున్నది. కానీ దేశాన్ని నిర్దేశించే అత్యంత కీలకమైన పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు భాగస్వామ్యం కావడం అనేది చాలా ముఖ్యం. తప్పనిసరిగా అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. అన్ని రకాల సదుపాయాలు కూడా ఆ పోలింగ్ కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. శాంతియుతంగా చక్కగా జరుగుతున్న ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ యొక్క సాఫీగా ఎన్నికల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అధికారులందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఓటర్ మహాశయులు అందరూ కూడా ఏ రకమైన ప్రలోభాలకు గురి కాకుండా స్వచ్ఛందంగా తమకు తాముగా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. బాగుంది. ప్రజలైతే ఆ ఇంత మార్నింగ్ ఇంత ఉదయాన్నే ఏడు గంటలకే వచ్చి క్యూ లైన్లో నిలబడి ఓట్లు వినియోగించుకోవడం అనేది ఇది అభినందనీయం. ఇది పూర్తి స్థాయిలో దాదాపుగా ఎనభై నుంచి తొంభై పర్సెంట్ వరకు ఈ పోలింగ్ జరిగితే ఇది ఖచ్చితంగా అభినందనీయం. ఆ ఆ స్థాయి వరకు పర్సెంటేజ్ పోవాలని మేము ఆశిస్తున్నాం.